Audio Jungle. Audio Jungle.
Shivakanchi Sundaramma మాయమ్మ చక్కటి గౌరీదేవి పాట. శివకంచి సుందరీ దేవి శివ మనోహరి చిత్తముగమం మేలుకోవమ్మ, ముంగిట ముత్యాల పీట ముదముగా వేసినానమ్మా, వాకిట వాదనల పీట వాదముగా వేసినానమ్మా, రావమ్మా శివ మనోహరి శ్రీ గౌరీదేవి, పందిట పగడాల పీట ప్రీతితోనూ వేసినానమ్మా, వేడి నీళ్ళు చల్ల నీళ్ళు వెన్ను మెరియా తడిసెనమ్మా, ధర్మగుండముల నీళ్ళు దయనీయార తడిసేనమ్మా, ముత్యమంతా పసుపు తీసి ముఖమల్ల పూసేనమ్మా. శివకంచి సుందరీ దేవి శివ మనోహరి రావమ్మ గౌరమ్మ, భారి బొమ్మల నడుమ బంగారు బొట్టు పెట్టే, కురుస బొమ్మల నడుమ కుంకుమ బొట్టు పెట్టితిమమ్మ, కలికి నీ కన్నులకు కాటికెను పెట్టేమమ్మా, అందమైన నీ చెక్కిళ్లకు గంధమును పెట్టేము, నీ ముద్దు భుజాలకు బుక్కాగులాలు చల్లెదమమ్మా, అబిలమ్మ కన్నా చల్లనైనా చల్లని తల్లి నీ మెడలో వస్త్రములు వేసినామమ్మా, పుణ్యాల రాశివి పరమ పావని నీ సిగలోన పూలెన్నో పెట్టినామమ్మా, పుణ్యాల రాశి పరమ పావని నీ సిగలోన పూలెన్నో పెట్టినామమ్మా, సుందరముగా నిన్ను అలంకరించుకున్నామమ్మా. శివకంచి సుందరీ దేవి శివ మనోహరి మమ్మేలుకోవమ్మ మాయమ్మ గౌరమ్మ, మమ్మేలుకోవమ్మ మాయమ్మ గౌరమ్మ.
మంగళగౌరి పాట. జయ మంగళ గౌరీదేవి దయచూడుము చల్లని తల్లి, కొలిచే వారికి కొరతలు లేవు, కలిగిన బాధలు తొలుగజేయు, కాపురమందున కలతలు రావు, కాపురమందున కలతలు రావు, కమ్మని దీవెనలీయమ్మ. జయమంగళ గౌరీదేవి జయమంగళ గౌరీదేవి. ఇలవేల్పువై వెలసినావు, నెలకొలిపావు నిత్యానందము, నోచి నోములు పండించినావు, చేసే పూజలు చేకొనవమ్మా, చేసే పూజలు చేకొనవమ్మ. జయమంగళ గౌరీదేవి దయచూడుము చల్లని తల్లి, కొలిచిన వారికి కొరతలు లేవు, తలచిన వారికి తరుగని సుఖ శాంతులను అందించే తల్లి, కొంగు బంగారినివై నిలిచే చల్లని తల్లి కల్పవల్లి, అమ్మలగన్నా అమ్మవు నీవే, ముగ్గురమ్మల మూల పుటమ్మాదేవి. జయమంగళ గౌరీదేవి దయచూడుము చల్లని తల్లి. కొలిచిన వారికి కొరతలు నుండవు, తలిచిన వారికి తరుగని సుఖ శాంతులనందించే కొంగు బంగారినివై నిలిచే ఆదిశక్తి. జయమంగళం నిత్య శుభమంగళం.
హిమవంతుని ఇంట్లో పుట్టి హిమవంతుని ఇంట్లో పెరిగి చక్కటి సాంప్రదాయమైన బతుకమ్మ పాట. హిమవంతునింట్లో పుట్టి హిమవంతునింట్లో పెరిగి విధియాట్ల తదియా నాడు కాంతాలందరూ కూడి గన్నేరు కొమ్మలు తెచ్చి గౌరమ్మ పూజలు చేసి పత్తి వత్తులు వేసి వడి బియ్యాలు పోసి వరసాతో సద్దులు కలిపి మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మ, పోయి రావమ్మా తల్లి పోయి రావమ్మా, పోయి నీ అత్తింట బుద్ధి కలిగి ఉండు. వరుసతో సద్దులు కలిపి మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా, మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మా. పోయి రావమ్మా తల్లి పోయి రావమ్మా, పోయి నీ అత్తింట బుద్ధి కలిగి ఉండు. ఎవరేమన్నాను ఎదురాడబోకు, పదహారు పళ్ళెత్తి నవ్వబోకమ్మ, అత్తతో పొత్తిళ్ళు చెయ్యబోకమ్మ, మామతో మరి ముచ్చటలాడబోకమ్మ. నూట పదహారు వేల నాటాకోడు అతడు, అతని కాదని పూలు ముడవాబోకమ్మ, బయట నిలబడి కురులు విప్పబోకమ్మ. ఏ పొద్దు మగవారు రచ్చ నిలుచున్నా ఆ పొద్దు రచ్చకు ఏ తెంచబోకు. ఏ పొద్దు మగవారు రచ్చ నిలుచున్నా ఆ పొద్దు రచ్చకు ఏ తెంచబోకు. మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మ. అష్టకంకణాల చెయ్యి విసిరి విసిరి నడవబోకు, ముత్యాల పైట కొంగు విసిరి విసిరి నడవబోకు, చిన్ని గజ్జల పాదం గిలకొట్టి నడవబోకు. ధరణీదేవి అదిరేనమ్మా, రచ్చవారు నవ్వేనమ్మా, నీ గజ్జల పాదం గిలకట్టి నడవబోకు. భూదేవి అదిరేనమ్మ, ధరణీ మాత అదిరేనమ్మ, రచ్చావారు నవ్వేనమ్మ. మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మ. పాటించిన దీపావళి పండుగ పదినాళ్ళు ముందుగానే ఇంటికి తోలుకు వస్తాను. కాటిక కాయలు ఇస్తూ, కలికంచు చీరలు ఇస్తూ, కలికంచు రైకలు ఇస్తూ, చీనీ చీనాంబరాలు ఇస్తూ, జాలి జాలి చెంబులు ఇస్తూ, వాటి నిండా వరహాలనిస్తూ, పచ్చాల హారాలిత్తూ, పదివేల వరహాలిత్తూ, పచ్చాల వరాలిత్తు, పదివేల వరహాలిత్తు, పదివేల పటువులానిత్తు, పది మంది దాసీలానిత్తు, ఎక్కేటందుకు ఏనుగులనిత్తు, ఏలేటందుకు రాజ్యామిస్తూ, మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా, మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మా. బొమ్మరిండ్లున్నాయి బొమ్మలు ఉన్నాయి, బొమ్మరిండ్లున్నాయి బొమ్మలు ఉన్నాయి, బొమ్మలకు తగినట్టు సీరలున్నాయి, సీరలకు తగినట్టు రైవికలున్నాయి, రవికలకు తగినట్టు సొమ్ములున్నాయి, మనము ఆడే పూల తోటలున్నాయి, మా తోడ మీరొచ్చి ఆడుకుంటారా, మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మ. పెద్దింటి పెద్ద వదిన పోయి వచ్చేదా, పేరున్న సుందరి పోయి రావమ్మా. నడిపింటి నడి వదిన పోయి వచ్చేదా, నవ్వుల సుందరి పోయి రావమ్మా. మూడో ఇంటి వదిన పోయి వచ్చేదా, ముద్దుల సుందరి పోయి రావమ్మా. నాలుగో ఇంటి వదిన పోయి వచ్చేదా, నాతూల సుందరి పోయి రావమ్మా. ఐదో ఇంటి వదిన పోయి వచ్చేదా, అందాల సుందరి పోయి రావమ్మా. ఆరో ఇంటి వదిన పోయి వచ్చేదా, అన్నాలకు చెల్లాయి పోయి రావమ్మా. చిన్నింటి చిన్ని వదిన పోయి వచ్చేదా, ఇంకేమి చెప్పేదావే ఇంటాడి బిడ్డ. మూలావాసం చిక్కే ముసలి ఎద్దు చిక్కే, ఇంకేమి చెప్పేదావే ఇంటాడి బిడ్డ. కొయ్య కొడవాలి చిక్కే కోకెద్దు చిక్కే, ఇంకేమి చెప్పేదావే ఇంటాడి బిడ్డ. ఇంకేమి చెప్పేదావే ఇంటాడి బిడ్డ. కొయ్య కొడవలి చిక్కే కోకెద్దు చిక్కే, ఇంకేమి చెప్పేదావే ఇంటాడి బిడ్డ. అన్నా మాయన్న అన్నారు ఓయన్నా, అన్నా మాయన్న.
వదిన అన్న మాట వింటివా అన్నా, కొన్న కోడలితోటి కొదవేమి చెల్లి, పచ్చాల పల్లెకి బయట పెట్టించా. పది మంది దాసీలు బయట ఉన్నారు, ముందాట మూడు వేలు జనము ఉన్నారు, వెనుక ఏడు వేలు జనము ఉన్నది. నడుమా లక్ష్మీదేవి తిరిగి చూస్తుంది, అమ్మా లక్ష్మీదేవి పోయి రావమ్మా, అమ్మా మా తల్లి గౌరీదేవి మళ్ళీ రావమ్మా, పోయి రావమ్మా మా తల్లి లక్ష్మీదేవి పోయి రావమ్మా, మా తల్లి మాయమ్మ గౌరీదేవి మళ్ళీ రావమ్మా.